భారతీయ సమాజంలో వివాహ వ్యవస్థకు ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. కానీ మారుతున్న కాలంతో పాటు live in relationship సంస్కృతి కూడా పెరుగుతోంది. అయితే దీనిపై సామాన్యుల్లో అనేక అపోహలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో alahabad high court ఇచ్చిన రెండు భిన్నమైన తీర్పులు ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి. సహజీవనం స్వేచ్ఛ లేక నేరమా అనే ప్రశ్నలకు జస్టిస్ వివేక్ కుమార్ సింగ్ ధర్మాసనం అత్యంత స్పష్టమైన వివరణ ఇచ్చింది. మొదటి కేసులో వేర్వేరు జిల్లాలకు చెందిన సుమారు పన్నెండు మంది యువతులు తమ భాగస్వాములతో కలిసి జీవిస్తున్నారు. వీరంతా మేజర్లు. అయితే వీరి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ కుటుంబ సభ్యులు బెదిరింపులకు పాల్పడుతుండటంతో వారు కోర్టును ఆశ్రయించారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి కీలక వ్యాఖ్యలు చేశారు. సహజీవనం అనేది కొంతమందికి అనైతిక ప్రవర్తనగా అనిపించవచ్చు, కానీ చట్టం దృష్టిలో అది నేరం కాదని తేల్చి చెప్పారు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారం ప్రతి వ్యక్తికి జీవించే హక్కు, వ్యక్తిగత స్వేచ్ఛ ఉంటాయని, వారు ఎవరితో కలిసి ఉండాలనేది వారి వ్యక్తిగత నిర్ణయమని కోర్టు పేర్కొంది. వారి రక్షణ కోసం తక్షణమే చర్యలు తీసుకోవాలని ఆయా జిల్లాల ఎస్పీలను కోర్టు ఆదేశించింది. ఇదే సమయంలో మరో జంట దాఖలు చేసిన పిటిషన్ను విచారిస్తూ కోర్టు కఠినంగా వ్యవహరించింది. ఈ కేసులో లివ్ ఇన్ రిలేషన్లో ఉన్న పురుషుడికి ఇదివరకే వివాహం జరిగి భార్య ఉంది. భార్యకు విడాకులివ్వకుండానే మరో మహిళతో కలిసి ఉంటూ తమకు రక్షణ కావాలని అతను కోరారు. దీన్ని కోర్టు తీవ్రంగా తప్పుబట్టింది. వ్యక్తిగత స్వేచ్ఛ అనేది సంపూర్ణమైనది కాదు, అది సామాజిక నియమాలకు, అవతలి వ్యక్తి హక్కులకు లోబడి ఉండాలని కోర్టు స్పష్టం చేసింది. మొదటి భార్యకు ఉన్న చట్టబద్ధమైన హక్కులను కాలరాస్తూ చేసే సహజీవనాన్ని రాజ్యాంగ హక్కుగా పరిగణించలేమని, ఇది హిందూ వివాహ చట్టానికి విరుద్ధమని చెబుతూ వారికి రక్షణ కల్పించడానికి నిరాకరించింది. ఈ తీర్పుల సందర్భంగా న్యాయమూర్తి ఒక ఆసక్తికరమైన విశ్లేషణ చేశారు. మన దేశం ఎప్పుడూ కొత్త భావజాలాలను, పాశ్చాత్య సంస్కృతిలోని మార్పులను స్వాగతిస్తుందని తెలిపారు. లివ్ ఇన్ రిలేషన్ అనేది పాశ్చాత్య దేశాల నుండి వచ్చిన భావజాలమే అయినప్పటికీ అది నేటి యువతలో ఒక ఆమోదయోగ్యమైన మార్గంగా మారుతోందని అన్నారు. అయితే ఈ స్వేచ్ఛ పేరిట వ్యవస్థను చిన్నాభిన్నం చేయకూడదని హెచ్చరించారు. వివాహం కాని వారు కలిసి ఉండడం వారి ఇష్టమని, కానీ పెళ్లైన వారు విడాకులు తీసుకోకుండా సహజీవనం చేయడం చట్టపరమైన నేరంగానే పరిగణించబడుతుందని ఈ తీర్పుల ద్వారా అర్థమవుతోంది.